రైట్ బులెటిన్ లో BreakingNews చూస్తున్నాం. చలి తీవ్రత రోజు రోజుకు పెరుగుతోంది. భారీగా ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. దాంతో తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలు ఇంటి నుంచి బయటకు అడుగు పెట్టడానికి గజగజ వణుకుతున్నారు. వీటికి తోడు చల్లటి గాలులు వీస్తున్నాయి. దాంతో పిల్లల నుంచి వృద్ధుల వరకు అంతా ఇబ్బంది పడుతున్నారు. తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు చాలా స్వల్పంగా ఉంటున్నాయి. బుధవారం అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. గత ఐదేళ్లలో ఇంత స్వల్పంగా ఉష్ణోగ్రతలు నమోదు కాకపోవడం గమనార్హం. డిసెంబర్ చివరి వారంలో చలి తీవ్రత అధికంగా ఉంటుందని, మాసాంతం వరకు ఇలాగే ఉంటుందని ఇప్పటికే వాతావరణ శాఖ వెల్లడించిన సంగతి తెలిసిందే. జిల్లాలో సైతం భారీగా ఉష్ణోగ్రతలు పడిపోయాయి. దాంతో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. చలి తీవ్రత నేపథ్యంలో ఇంటి నుంచి బయటకు వెళ్లేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలకు వైద్యులు సూచిస్తున్నారు. ఇక రాష్ట్రంలోని రానున్నటువంటి రెండు రోజుల్లో చలి తీవ్రత అధికంగా ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. శుక్ర శనివారంలో చలి తీవ్రత బాగా ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. రాత్రిపూట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే మూడు నుంచి నాలుగు డిగ్రీల మేర తగ్గే అవకాశం ఉందని చెబుతున్నారు.
ఇక తెలుగు రాష్ట్రాలను చలి వణికిస్తోంది. మరి ముఖ్యంగా గత వారం పది రోజుల నుంచి చలి తీవ్రత విపరీతంగా ఉంటుంది. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఉష్ణోగ్రతలు ఐదు డిగ్రీల కన్నా తక్కువగా నమోదవుతూ ఉన్నాయి. మన్యం జిల్లాలో అయితే చలి చంపేస్తోంది. ఈ ప్రాంతంలో నీరు గడ్డ కడుతుందంటే చలి తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ నేపథ్యంలోనే ఆ ప్రాంతంలోని ప్రజలను ఉన్నతాధికారులు అప్రమత్తం చేశారు. ఉదయ సాయంత్రం వేళల్లోని ప్రయాణాలు మానుకోవాలని సూచించారు. పొగమంచు కారణంగా మరింత అప్రమత్తంగా ఉండాలని స్పష్టం చేశారు. ఏజెన్సీల్లో చింతూరు, మినుములూరు, పాడేరు, అరకు తదితర ప్రాంతాల్లో ఉదయం సాయంత్రం వేళ మంచు దుప్పటి పరుచుకుంటుంది. దీంతో స్థానికులు ఇళ్లు వదిలి బయటకు రావాలంటే తీవ్ర ఇబ్బంది పడుతూ ఉన్నారు.